ఓం శ్రీమాత్రే నమః. అమ్మ అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూడండి. ఇక ఈరోజు అమ్మ అనుగ్రహం ఎలా మనకు వాగ్దానం రూపంలో పంపించిందంటే, బిడ్డ నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఎలాంటి ఆలోచన వద్దు. నీ కష్టాలన్నీ కూడా ఈ రోజుటితో తీరిపోతున్నాయి. నీ జీవితంలో కొత్త అధ్యాయం నింపబోతున్నాను. నీ జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగించేసి మంచి జీవితాన్ని నీకు అందించబోతున్నాను. నీ సంతోషాలని, నీ ఆనందాన్ని నీ చెంతకు తీసుకొస్తున్నాను. నీవు ఎన్నో రోజుల నుంచి రోధిస్తున్నావు, కన్నీళ్లతో అమ్మని ప్రార్థిస్తున్నావు. అమ్మ దగ్గర నువ్వు పెట్టిన ప్రార్థన వృధాగా పోతుందా బిడ్డ? నీకోసం మీ అమ్మ మంచి సందేశం తీసుకొచ్చింది. ఈ సందేశాన్ని ఎవరితోటి పంచుకోకు. నీవు మాత్రమే ఒంటరిగా అమ్మ చెప్పే వాగ్దానం ఏంటనేది మనసు పెట్టి విను. నీ జీవితంలో రాబోతున్న శుభగడియలను నీవు అస్సలు వదులుకోవద్దు, చేజార్చుకోవద్దు. చెప్పేది జాగ్రత్తగా విను బిడ్డ. కొంచెం మనసు పెట్టి విను, కాస్తంత ఓపిక పట్టు. నీ జీవితంలో నీవు కోరుకున్న మంచి శుభగడియలు ఇక నుంచి ఆరంభం కాబోతున్నాయి. ఇన్ని రోజులు నువ్వు నన్ను అవమానించారు, నన్ను బాధ పెట్టారు అని ఎంతగా రోధిస్తున్నావో అంతా నా ముందు పెట్టావు. నీ రోదనకి, నీ బాధకి సరైన సమాధానం మీ అమ్మే చెప్తుంది బిడ్డ. నేను నీ చెంత ఉన్నాను అని నీవు ఎప్పటి నుంచో నమ్ముతున్నావు కదా, మరి నీ నమ్మకాన్ని నేను వృధా పోనిస్తానా బిడ్డ? నేను నీ చెంత ఉన్నానమ్మా. నీకు నేను ఉన్నాను అన్న సందేశాన్ని కూడా నీకు నేను చూపించాను. నీవు నన్ను గుర్తించలేకపోతున్నావు. కాస్తంత మనసు పెట్టి నీకు నేను స్వప్నంలో కనిపించాను, అది నీకు గుర్తించలేకపోతున్నావు. ఒక్కసారి అదంతా కూడా నీవు గుర్తించుకో బిడ్డ. నన్ను గుర్తించు. ఆర్తితో పిలిచావు కాబట్టి నా బిడ్డ నన్ను ఇంత ఆర్తితో పిలిచిందే అని నేను నీ చెంతకు వచ్చాను. కానీ నువ్వు నన్ను గుర్తించటంలో కాస్తంత లోపం చేశావు. నీవు మనసు పెట్టి ఆ కాస్త లోపాన్ని సరిదిద్దుకో బిడ్డ. నిజమే, నీవు విన్నది నిజమే. అనుమానంతో చూశావే తప్ప అమ్మ నాతో ఉంది అని గుర్తించలేకపోయావు. నీకు వినిపించింది నేనే. నీవు ఎవరు అయితే నిన్ను అవమానించారని ఎంతగా రోధిస్తున్నావో వాళ్ళే నిన్ను వెతుక్కుని వచ్చేలా చేయబోతున్నాను. ఆ టైం దగ్గరలో ఉంది.
నీ పక్కనే ఉన్నది ఎవరు? ఈ వారాహి అమ్మ. వారాహి అమ్మ నీ పక్కన ఉండగా ఎలాంటి చెడు దృష్టి కానీ చెడు కన్ను కానీ నీ మీద పడదు. నీవు ఒక్క పని చేయాలి బిడ్డ. ఎవరు ఎంత అవమానించినా, ఎవరు నిన్ను ఎంత దూరం పెట్టినా, ఎవరు ఎన్ని నిందలు వేసినా అమ్మ నాతో ఉంది అని నమ్మి ఎవరిని కూడా నీవు ఏమీ అనవద్దు. మౌనం వహించు, ఏడవవద్దు, ఎవరి ముందు నీ కన్నీళ్ళని చూపించవద్దు, బాధపడవద్దు. నీ కన్నీళ్ళు దిగమింగుకో, పంటి బిగువున ఆపేసేయ్. నీకు త్వరలో ఈ అమ్మ అంతా శుభం చూపించబోతుంది. అది ఒక్కటి మాత్రమే నీ మనసులో ఉంచుకో. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను చిన్న చూపు చూశారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టాలని చూశారో వాళ్ళకి నువ్వు దూరంగా ఉండు. వాళ్ళకి నిన్ను వెతుక్కొని వచ్చే రోజు అతి త్వరలో ఉంది. ఎలాంటి చెడు దృష్టి కూడా నీ దరి చేరనివ్వను. నువ్వు ఎంత కోపం వచ్చినా అస్సలు చెలించకు. నీ కోపాన్ని నీలోనే దాచుకో, నీ బాధని నీలోనే దాచుకో. నీకు రాబోతున్న చెడునంతా కూడా ఆమడ దూరాన్నే మీ అమ్మ ఈ వారాహి అమ్మ ఆపేస్తుంది. నేను ఉన్నాను అని నీవు నమ్మి నన్ను భారమంతా కూడా నీ బాధలు, నీ కష్టాలు, నీ కన్నీళ్ళు, అవమానాలు అన్నీ కూడా నాకు చెప్పుకున్నావు. నన్ను నమ్మి అన్నీ కూడా నాకు అప్పగించావు. వాటికి సరైన సమాధానం దొరకబోతుంది. నువ్వు ఎవరి దగ్గరైతే అవమానపడ్డావో, ఏదైతే నీ వల్ల కాదు అని వదిలేసుకున్నావో దాన్ని నువ్వు అస్సలు విడవకు. నీవు ఏదైనా సాధించగలవు అని నిరూపించుకోవాలి. పట్టుదలతో నీవు చేసే పని ముందుకు సాగించాలి. అమ్మ మీద నమ్మకంతో నీవు ముందు అడుగు వేయాలి. అప్పుడే నీ విజయాలన్నీ నీ వెంట ఉంటాయి. నీవు అనుకున్న పనిలో ప్రతిదీ కూడా విజయం సాధించేలా నీలో పట్టుదల పెరగాలి. వెనకడుగు వేయకూడదు. ఎప్పుడైతే పట్టుదల వీడకుండా నువ్వు ప్రయత్నిస్తావో అప్పుడు ఈ అమ్మే నీకు ఆ విజయాన్ని కల్పించేలా చూపుతుంది. అది గుర్తుంచుకో బిడ్డ. ఈ వారాహి అమ్మ నీ కోసం పంపించిన ఆ వాగ్దానం ఏంటి అనేది ఇప్పటికైనా నీకు తెలిసింది కదా. ఇది ఎవరికీ చెప్పొద్దు, నీ మనసులోనే దాచుకో. ఇక నుంచి నీ కళ్ళల్లో బాధతో వచ్చే కన్నీళ్ళు కాదు, ఆనందంతో విజయ గర్వంతో వచ్చే ఆనంద బాష్పాలనే చూస్తావు. నీ ముంగిట్లో ఇక నుంచి అన్నీ కూడా ఆనందాలే. ఇక నుంచి నీ జీవితం అనే అధ్యాయంలో అన్ని సంతోషాలే నింపబోతున్నాను. సంతోషంగా ముందుకు నడువు బిడ్డ.